నమస్కారం. ఈరోజు మనం బైబిల్లోని ఒక ముఖ్యమైన భాగం గురించి మాట్లాడుకుందాం. సంఖ్యాకాండము 9వ అధ్యాయం.
అవును, నమస్కారం. ఇది ఇశ్రాయేలీల ప్రయాణంలో ఒక కీలకమైన సమయం కదా. ఐగుప్తు నుంచి బయటకొచ్చి సీనాయి అరణ్యంలో ఉన్నారు.
కరెక్ట్. ఆ సమయంలో దేవుడు వాళ్లకు ఇచ్చిన కొన్ని ఆదేశాలు, ముఖ్యంగా పస్కా పండుగ గురించి, ఇంకా వాళ్ల ప్రయాణంలో దేవుడు వాళ్ళని ఎలా నడిపించాడు అన్న విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి.
నిజమే, వాళ్ళు ఒక జనాంగంగా రూపుదిద్దుకుంటున్న సమయం అది. ఈ అధ్యాయంలో పస్కా నియమాలు, వాటికి కొన్ని మినహాయింపులు, తర్వాత ఆ మేఘం, అగ్నిస్తంభం ద్వారా నడిపింపు, ఇవన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
మన లక్ష్యం కూడా అదే. ఈ ఆదేశాల వెనుక ఉన్న అర్థమేమిటి, అవి ఆనాటి ఇశ్రాయేలీయుల జీవితంపై ఎలాంటి ప్రభావం చూపాయి, ఇవన్నీ కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
సరే, కథలోకొస్తే ఇది ఐగుప్తు నుంచి వాళ్లు బయటకొచ్చిన రెండో సంవత్సరం మొదటి నెలలో జరుగుతోంది. సీనాయ్ అరణ్యంలో ఉన్నారు. యెహోవా మోషే ద్వారా ఇశ్రాయేలీలకు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పస్కా పండుగను దాని టైంకి, అంటే మొదటి నెల 14వ రోజు సాయంత్రం ఖచ్చితంగా జరుపుకోవాలి అని.
అవును, ఇది చాలా నిర్దిష్టమైన ఆజ్ఞ. అంటే టైం, ప్లేస్, పద్ధతి అన్నీ క్లియర్గా ఉన్నాయి. పస్కా అనేది వాళ్లకు చాలా ముఖ్యం కదా.
అవును.
ఐగుప్తు దాస్యం నుండి దేవుడు చేసిన గొప్ప విడుదలకి అది గుర్తు అనమాట. కాబట్టి దాన్ని ఖచ్చితంగా పాటించమని చెప్పడం వెనుక దేవుని కార్యాలను గుర్తుంచుకోవాలనే ఉద్దేశం, ఆయన ఆజ్ఞల పట్ల విధేయత చూపించాలనే పట్టుదల కనిపిస్తున్నాయి.
మరి ప్రజలెలా స్పందించారు మోషే ఈ మాటలు చెప్పగానే?
వాళ్ళు వెంటనే పాటించారు. వచనం 5లో అదే ఉంది కదా. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వాళ్ళు పస్కాను సిద్ధం చేసుకుని ఆచరించారు. ఇది వాళ్ల ప్రారంభ విధేయతకు మంచి నిదర్శనం.
అంతా బాగానే జరుగుతుంది అనుకుంటున్న టైంలో ఊహించని ఒక సమస్య వచ్చింది.
అవును, ఇదే ఆసక్తికరమైన మలుపు.
కొంతమంది వ్యక్తులు ఒక నరశవాన్ని ముట్టుకోవటం వల్ల అపవిత్రులయ్యారట. దానివల్ల వాళ్ళు ఆ రోజు పస్కాను ఆచరించలేకపోయారు.
ఓ, ఈ అపవిత్రత అంటే ఏమిటి అంటారా?
మంచి ప్రశ్న. ఆనాటి నియమాల ప్రకారం కొన్ని పనులు చేసినప్పుడు, ఉదాహరణకు శవాన్ని తాకడం లాంటివి, తాత్కాలికంగా దేవుని సన్నిధికి, పవిత్ర కార్యాలకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి.
అంటే ఇది నైతిక పాపం కాదు, కాని ఒక ఆచారపరమైన స్థితి అన్నమాట.
అవును. అలాంటి వాళ్లు మళ్లీ పవిత్ర కార్యాల్లో పాల్గొనాలంటే కొన్ని శుద్ధీకరణ పనులు చేయాలి. కాబట్టి వీళ్ళిప్పుడు పస్కా ఆచరించడానికి అనర్హులుగా అయ్యారు.
ఇది వాళ్లను చాలా ఇబ్బంది పెట్టుంటుంది కదా. పండుగ చేయాలనే ఆశ ఉంది, కాని నియమం అడ్డొస్తుంది.
కరెక్ట్. వాళ్ళు ఊరికే ఉండిపోలేదు. మోషే అహరోనుల దగ్గరికి వెళ్లి తమ సమస్య చెప్పారు.
వాళ్ల మాటలు గమనించారా?
మేము అపవిత్రులం ఒప్పుకుంటాం, కాని యెహోవా అర్పణను నియమిత కాలంలో ఎందుకు అర్పించకూడదు అని అడిగారు. ఇందులో బాధ, ఆచరించాలనే తపన రెండూ కనిపిస్తున్నాయి.
వాళ్ళు ఏదో మినహాయింపు అడగట్లేదు, కారణం అడుగుతున్నారు.
నిజమే.
మరి మోషే ఏం చేశాడు? వెంటనే ఏదో ఒకటి చెప్పేశాడా?
లేదు, అదే ముఖ్యం. వచనం 8 చూడండి. నిలవండి, మీ విషయంలో యెహోవా ఏమి సెలవిస్తాడో నేను తెలుసుకుంటాను అన్నాడు.
అంటే అంత పెద్ద నాయకుడైనా కొత్త సమస్య వచ్చినప్పుడు సొంత తెలివి కాకుండా దేవుడి మాట కోసం ఎదురుచూశాడు.
అవును, ఇది నాయకత్వంలో వినయానికి, దేవుడిపై ఆధారపడటానికి నిదర్శనం.
ఇక్కడే అసలు విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతుంది. దేవుడు వాళ్ల మొర విన్నాడు. మోషే ద్వారా ఒక అద్భుతమైన పరిష్కారమిచ్చాడు.
అవును, ఇది కేవలం ఆ కొద్దిమంది కోసమే కాదు, భవిష్యత్తు తరాలకు కూడా వర్తించే ఒక సూత్రాన్నిచ్చాడు. యెహోవా మోషేతో చెప్పాడు, ఎవరైనా శవాన్ని ముట్టుట వలన అపవిత్రుడైనా లేదా దూర ప్రయాణంలో ఉన్నా అతడు కూడా పస్కాను ఆచరించవచ్చు అన్నాడు.
ఓ, అలాగా. అంటే మొదటి నెలలో కుదరకపోయినా వాళ్ళకింకో అవకాశమిచ్చాడన్నమాట.
అవును, సరిగ్గా చెప్పాలంటే రెండవ నెల 14వ రోజు సాయంత్రం ఆచరించాలి, ఒక నెల తర్వాత.
దేవుడి కరుణ చూడండి, వాళ్ల ఆరాధనా కోరికను గౌరవించాడు.
నిజమే, కాని ఇది ఏదో తేలికైన ప్రత్యామ్నాయం కాదు. అసలు పస్కా నియమాలన్నీ దీనికి వర్తిస్తాయి.
అంటే పొంగని రొట్టెలు, చేదు ఆకుకూరలతో తినడం, మరునాటి వరకు మిగల్చకపోవడం, ఎముక విరవకపోవడం.
ఇవన్నీ పాటించాలా?
ఖచ్చితంగా. వచనం 12 అదే చెబుతోంది. సమయం మారినా పండుగ పవిత్రత, విధానం, ప్రాముఖ్యత ఏమాత్రం తగ్గలేదు. దేవుడు కరుణ చూపించాడు, కాని తన ప్రమాణాలను తగ్గించలేదు.
మరి ఈ కరుణకు ఇంకోవైపు ఒక హెచ్చరిక కూడా ఉంది కదా?
అవును, అది చాలా ముఖ్యం. వచనం 13 చూడండి. పవిత్రుడుగా ఉండి ప్రయాణంలో కూడా లేకుండా కావాలని పస్కాను కాచరించకపోతే ఆ వ్యక్తి తన ప్రజల నుండి కొట్టివేయబడతాడు.
ఆ
అంటే సమాజం నుండి బహిష్కరణ. యెహోవా అర్పణను నియమిత కాలంలో అర్పించలేదు గనుక ఆ మనుష్యుడు తన పాపాన్ని తానే భరించాలి అని ఉంది.
అంటే సరైన కారణం లేకుండా నిర్లక్ష్యం చేస్తే తీవ్రమైన శిక్ష తప్పదు. దేవుని నిబంధన సమాజంలో ఉండాలంటే విధేయత ముఖ్యమన్నమాట. కరెక్ట్. కరుణ ఉంది, కానే కావాలని చేసే తప్పుకు క్షమాపణ లేదు. రెండింటి మధ్య సమతుల్యత ఉంది.
ఇక వచనం 14లో పరదేశుల గురించి ఉంది. అంటే ఇశ్రాయేలీయులు కానివాళ్లు.
అవును, ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఇస్రాయేలీలతో కలిసి జీవిస్తున్న పరదేశీ పస్కా చెయ్యాలనుకుంటే చేయవచ్చు.
అయితే
అయితే అతను కూడా ఇస్రాయేలీలలాగే అవే కట్టడలు, విధులను పాటించాలి. పరదేశికిని మీ దేశములో పుట్టినవానికిని మీకును ఒక్కటే కట్టడ ఉండాలి అని స్పష్టంగా చెప్పారు.
అంటే ఆరాధన విషయంలో అందరికీ ఒకే నియమం, జాతిభేదం లేదన్నమాట.
అవునవును, ఇది దేవుని ఏర్పాటులలో సమానత్వాన్ని, అందర్నీ కలుపుకునే తత్వాన్ని సూచిస్తుంది. దేవుని కరుణ కేవలం ఇస్రాయేలీలకే కాదు, ఇతరులకు కూడా అందుబాటులో ఉందని చూపిస్తుంది.
బాగుంది.
సరే, పస్కా నియమాల గురించి చూశాం. ఇప్పుడు కథనం ఇంకో అద్భుతమైన విషయానికి మారుతోంది. అంటే ఆ అరణ్యంలో దేవుడు వాళ్ళని రోజూ ఎలా నడిపించాడు అనేది.
అవును, వచనం 15 నుండి మందిరం అంటే దేవుడు వాళ్ళ మధ్య ఉన్నారన్నడానికి గుర్తుగా ఉన్న గుడారం నిలపెట్టిన రోజున ఒక మేఘం దాని కమ్మిందట. అది మామూలు మేఘం కాదు. సాయంత్రం అయ్యేసరికి ఆ మేఘం అగ్నిలా కనిపించేదట. ఉదయం వరకు అలాగే ఉండేది.
ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది. రోజూ ఇలాగే జరిగేదా?
అవును, వచనం 16 అదే చెబుతోంది. నిత్యమును అలాగే జరిగెను.
ఇది అప్పుడప్పుడు జరిగే అద్భుతం కాదు. వాళ్ల అరణ్య ప్రయాణమంతా ఇది కొనసాగింది. పగలు మేఘం, రాత్రి అగ్ని.
ఇది వాళ్లకు ఎంత ధైర్యాన్నిచ్చుంటుంది కదా! దేవుడు మాతోనే ఉన్నాడు, మమ్మల్ని నడిపిస్తున్నాడు అని.
ఖచ్చితంగా. దారి తెలియని ఆ అరణ్యంలో శత్రువుల భయం మధ్య ఇది వాళ్లకు నిరంతర భద్రత, నడిపింపుకు గుర్తు. అయితే ఈ మేఘం కేవలం గుర్తు మాత్రమే కాదు.
మరి
అది వాళ్ల ప్రయాణానికి ఒక సిగ్నల్లాగా పనిచేసింది.
ఎలా?
చాలా సింపుల్గా. వచనం 17 చూడండి. మేఘం గుడారం మీద నుండి పైకి లేస్తే ఇజ్రాయేలీలు ప్రయాణం మొదలుపెట్టేవారు. మేఘం ఎక్కడ ఆగితే వాళ్లు అక్కడ గుడారాలు వేసుకునేవారు.
ఓ, అంటే వాళ్ళ కదలికలన్నీ ఆ మేఘం మీద ఆధారపడున్నాయన్నమాట. చేతుల్లో లేవు, అంతా దేవుడి ఆధీనంలోనే.
ఇది మానవపరంగా చూస్తే చాలా కష్టం కదా. మనకు మన ప్లాన్స్, షెడ్యూల్స్ ఉంటాయి.
నిస్సందేహంగా. అందుకే వచనం 18 పదే పదే యెహోవా నోటి మాట చొప్పున అని నొక్కి చెబుతోంది. మేఘం ద్వారా దేవుడు సూచించినట్లే వాళ్ళు చేశారు.
మేఘం కదలకుండా కొన్ని రోజులు, నెలలు లేదా సంవత్సరం పాటు ఒకే చోట ఉంటే
వాళ్ళు కూడా అక్కడే ఉండాలి. వచనం 22లో అదే ఉంది. 2 దినములుగాని, ఒక నెలగాని, ఏడాదిగాని మేఘమాగితే వాళ్ళు కూడా ఆగాలి. అది కదిలినప్పుడే పగలైనా రాత్రైనా ప్రయాణం మొదలుపెట్టాలి.
ఇది వాళ్ల సహనాన్ని ఎంతగా పరీక్షించుంటుందో, రేపేం జరుగుతుందో తెలియదు.
అవును, దీని ఉద్దేశ్యం అదే. వాళ్ళు తమ సొంత శక్తి మీద కాకుండా పూర్తిగా దేవుడి మీద ఆధారపడటం నేర్చుకోవాలి. చివరి వచనం కూడా అదే అంటోంది. వాళ్ళు యెహోవా ఆజ్ఞననుసరించి నడిచిరి. విధేయతే వాళ్ల మనుగడకు ఆధారం.
కాబట్టి ఈ అధ్యాయం మొత్తం చూస్తే మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేమిటి?
కొన్ని కీలకమైన సూత్రాలున్నాయి. ఒకటి, దేవుని ఆజ్ఞల పట్ల, ముఖ్యంగా పస్కా లాంటి ముఖ్యమైన ఆచారాల పట్ల ఖచ్చితమైన విధేయత అవసరం.
సరే.
రెండు, నియమాల మధ్యలోనే దేవుని కరుణ, అవగాహన కనిపిస్తాయి. ఆయన అనివార్య పరిస్థితులను, అపవిత్రత, ప్రయాణం గమనించి ఆరాధించాలనే తపన ఉన్నవారికి రెండవ అవకాశమిచ్చాడు.
అయితే కావాలని నిర్లక్ష్యం చేస్తే మాత్రం తీవ్రమైన పరిణామాలుంటాయి.
అంటే న్యాయం, కరుణ రెండూ ఉన్నాయన్నమాట.
అవును. మూడవది, పరదేశులను కూడా కలుపుకోవడం. అంటే దేవుని ఏర్పాటులలో అందరికీ స్థానముంది, అందరికీ ఒకే నియమం అనే సమానత్వ సూత్రం.
ఇక నాలుగవది, ఆ మేఘం, అగ్నిస్తంభం ద్వారా నడిపింపు.
కరెక్ట్. బహుశా ఇదే అత్యంత శక్తివంతమైన పాఠం. ఇది ఇశ్రాయేలీయుల నుండి పూర్తి విశ్వాసాన్ని, దేవుడిపై ఆధారపడటాన్ని కోరింది. వాళ్ల సమయం, ప్రయాణం అన్నీ దేవుడి చేతిలో ఉండాయి. మానవ ప్రణాళికలకు అతీతంగా జీవించడమంటే ఎలా ఉంటుందో ఇది చూపిస్తుంది.
అద్భుతం. ఈరోజు మనం సంఖ్యాకాండము 9వ అధ్యాయంలో పస్కా నియమాలు, వాటి మినహాయింపులు, ఆ అరణ్య ప్రయాణంలో దేవుడి అద్భుతమైన నడిపింపు గురించి చాలా లోతుగా మాట్లాడుకున్నాం. కఠినమైన నియమాలు, కరుణ, దేవుడిపై సంపూర్ణ ఆధారపడటం, ఇవన్నీ కలగలిసిన ఒక సమాజం చిత్రం మన ముందుకొచ్చింది.
నిజమే. వారి అనుభవాలు మనకు ఎన్నో ఆలోచనలు రేకెత్తిస్తాయి.
అవును.
ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన. ఈ ప్రాచీన కథనం నేటి మన జీవితాలకు, మన సమాజాలకు ఏం నేర్పుతుంది? మనం మన గ్రూపుల్లో రూల్స్, మెంబర్షిప్, ఎక్సెప్షన్స్ ఎలా డిఫైన్ చేస్తున్నాం?
మంచి ప్రశ్న.
అందరికీ ఒకే రూల్, న్యాయం వర్తింపజేస్తూనే ప్రత్యేక పరిస్థితుల్లో కరుణ, అవగాహన చూపించడం మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఆనాటి ఇశ్రాయేలీయులు నేర్చుకున్నట్లు ఖచ్చితమైన సూత్రాలు, పరిస్థితులకు తగ్గట్టు మారే గుణం, అడాప్టబిలిటీ మధ్య ఉన్న ఈ సమతుల్యత గురించి మనం ఏం నేర్చుకోవచ్చు? ఇంకా ఆనాటి ప్రత్యక్ష దైవిక నడిపింపు లాంటిది ఈరోజు మనకు ఎలా ఉంటుంది? దీని గురించి ఆలోచించండి.